దేశం దశ దిశ మార్చగలిగిన ఏకైక పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభలో డాక్టర్ టి సేవా. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల దృష్ట్యా మన దేశం దశ దిశ మార్చగలిగిన ఏకైక పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీయేనని ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ టి సేవాకుమార్ అన్నారు. నవంబర్ ఇరవై ఆరవ తేదీ ఆమ్ ఆద్మీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బ్రాడీపేటలో గల ఎస్హెచ్ఓ భవనంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సభలో డాక్టర్ టి సేవాకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రతి ఒక్క దేశ పౌరుడు దేశంలోని పరిపాలనా వ్యవస్థ మంచి చెడులపై దృష్టి సారించాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు. సువిశాల ప్రజాస్వామ్య దేశంగా చెప్పబడుతున్న మన దేశంలో ప్రజాస్వామ్య యుత పరిపాలన ఏమాత్రం జరుగుతుందో ఆలోచించాలని అన్నారు.
ఇవాళ మనకు వచ్చేటువంటి నిధులు, మనకు జరిగేటువంటి పనుల్లో వంద రూపాయలు ఇస్తే ఒక ఐదు రూపాయలు మాత్రమే మనకు ఉపయోగపడుతున్నాయి. మిగతా తొంభై ఐదు రూపాయలు లంచాల రూపంలో పోతా ఉన్నాయి. ఐదు రూపాయల పనే జరుగుతుంది. ఒక కిలోమీటర్ రోడ్డు వేయాలి అంటే నాలుగు కోట్లు అవుద్ది. యాక్చువల్గా చేయాలంటే నలభై లక్షలు అవుద్ది. మిగతా డబ్బులంతా కూడా కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా లంచాలుగా పోతున్నాయి. ఆ రోడ్డు నిలబడుద్దా? మళ్ళీ అన్ని గోతులే. మీ అందరూ చూశారు కదా, రోడ్లు వేస్తా ఉన్నారు, పోతా ఉన్నాయి. కాబట్టి ఈ అసమర్థత ఎవరిది? ఓటర్ది. మేము చదువుకున్నాం, మాకు ఇంత తప్ప డిగ్రీలు ఉన్నాయి, మేము పెద్ద నాయకులు అని చెప్పే వాళ్ళే ఏమన్లు. అర్థమైందా? సుప్రీంకోర్టులో ఏమన్నంటే నెంబర్ వన్ ముద్దాయి. వీళ్ళు మారితే కానీ, ఈ ముద్దాయి ధనం నుంచి వీళ్ళు మారితే కానీ దేశం బాగుపడదు. వేదికలు ఇచ్చే ఉపన్యాసాలు ఇవ్వడమే కాదు, వాళ్ళు ఎన్నికల సమయంలో స్పందించాలి. స్పందించి తప్పనిసరిగా మంచోళ్ళకి ఓటేయమని చెప్పాలి. అంతేగాని మనం కూడా ఆ పార్టీలకి వాళ్ళకి లొంగిపోయి తొత్తులుగా ఉంటూ మన ఓటు ఓటు మనం ప్రజల్ని తప్పుదారి పట్టించకూడదు. ఎవరైతే నాయకులు ఉన్నామో మనం దానికి కట్టుబడి ఉండాలి. ఎన్నికల సమయంలో ఆ నెలలోనే ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. ఆ తర్వాత మనం ఎంత చైతన్యం చేసినా ఉపయోగం. ఐదు సంవత్సరాల, నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు మాత్రం వీధుల మీద తిరుగుతూ గొంతు చించుకొని ఆడు నష్టపోవాలి, ఈడిపోవాలి, అధ్వానం రాష్ట్రం, దేశం నాశనం అవుతుందని గొంతెత్తి కేకలేస్తారు. కానీ ఎన్నికల సమయంలో ఎప్పుడైతే స్పందించాలో, ఎప్పుడైతే మంచి వ్యక్తులు ఎన్నుకుని ఓటర్ని చైతన్యవంతులు చేయాలో ఆ సమయంలో మాత్రం వీళ్ళు కనిపించకుండా పోతారు. వాళ్ళు కూడా అలాంటి పార్టీలకే తొత్తులుగా మారి ఇండైరెక్ట్గా స్లీపింగ్ సెల్గా మారి ఆ పార్టీల అభివృద్ధికి కృషి చేస్తారు. అంటే మీ మిమ్మల్ని మీరు వంచుకుంటున్నారు, మీ రాష్ట్రానికి మీరు ద్రోహం చేస్తున్నారు, మీ దేశానికి మీరు ద్రోహం చేస్తున్నారు అన్న విషయం ఆ మేధావులకి తెలియకపోవడం నాకు చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళ మూర్ఖత్వానికి, వాళ్ళ అమాయకత్వానికి నేను చాలా చింతిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మంచి వ్యక్తులు ఎన్నుకోవాలి ఇప్పుడు చెప్తారు, ఎన్నికలప్పుడు చెప్పండి, బయటకు రండి, చెప్పండి. ఇప్పుడు ఉపన్యాసాలు పెట్టి ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేయడం కాదు, మన చేతిలో ఆయుధం ఉన్నప్పుడు ప్రజల చేతిలో వంతులు చేయండి. అర్థమైందా? దేశ అభివృద్ధిని, రాష్ట్ర అభివృద్ధిని మంచి మన సమస్యలు ప్రస్తావించగలరా లేదా అని ఆలోచన లేకుండా మనం మూర్ఖంగా పార్టీ చూసో, మతం చూసో, డబ్బు చూసో, మద్యం చూసో, కులం చూసో ఓటేసేస్తే మనకి జరిగే నష్టాన్ని ఎవడు పూడ్చగలరని ప్రశ్నిస్తా ఉన్నాయి రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని. కానీ ఆ విధానం పోవాలంటే మీలో ఆలోచన ధోరణి పెరగాలి. మంచి వ్యక్తులు, నా ఓటు వేస్ట్ అవుతుందని కాదు, నేను ఒక మంచి వ్యక్తికి ఓటేశాను, ఆయనకు కూడా కొన్ని ఓట్లు వస్తే వాడి పక్కన మెజారిటీ తగ్గినప్పుడు తప్పనిసరిగా వ్యవస్థ దారిలో ఉంటుంది. ఫుల్ మెజారిటీ ఇవ్వడం వల్ల ఈ సమస్యలన్నీ కూడా లక్షల ఓట్ల మెజారిటీ ఇస్తే విర్రవీగుతారు. అలాగని ఐదు వేలు పదివేల మెజారిటీతో ఇస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తారు. ఆ విషయాన్ని కూడా మీరు గుర్తించలేని స్థితిలో నేటి చదువుకున్న ఓటర్లు ఉన్నారు, గతం వాళ్ళని తీసేయండి, చదువుకున్న ఓటర్లు కూడా అంతేనా? కాబట్టి కుల మతాలకు అతీతంగా మా పార్టీ ఈ కులాల జోలికి, మతాల జోలికి, దేని జోలికి పోదు. న్యాయం, ధర్మం, రాష్ట్ర పరిపాలన బాగుండాలి, దేశం బాగుండాలి. రాష్ట్రాలు బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచంలో గుర్తింపు లభిస్తుంది. ఆ కోణంలో మాత్రమే ఆలోచించే పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. అనేక లోపాలు ఉన్నప్పటికీ కూడా మరి మనకు ఉన్నటువంటి పరిస్థితులు ఆ పార్టీని బలపరిచి మనకున్నటువంటి ఆశాకిరణాన్ని మరిన్ని వెలుగులు వెలుగుమేలా చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఓటరు మీద ఉంది. కేజ్రీవాల్ మా చుట్టమేం కాదు, మా కులమేం కాదు, మా మతమేం కాదు, మన రాష్ట్రం వాడు ఏం కాదు. కానీ రమణబాబు గారు కానీ, నేను కానీ, మా ప్రసాద్ గారు కానీ, నరసింహారావు గారు కానీ, శ్రీనివాసరెడ్డి కానీ మేమందరం ఎందుకు స్పందించాం? దేశం మీద, రాష్ట్రం మీద ఉన్నటువంటి దేశభక్తి, రాష్ట్రభక్తి తో మాత్రమే స్పందించడం జరిగింది. కాబట్టి మనందరం సంఖ్య పెంచుకుంటూ పోతే దేశద్రోహులు తప్పనిసరిగా వెనుకంజ వేస్తారు. పరిపాలన మన సొంతం అవుతుంది. దేశాన్ని, రాష్ట్రాన్ని ఒక సుసంపన్నమైన దేశంగా, రాష్ట్రంగా సరిదిద్దుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆ దిశలో మీరందరూ ఆలోచించాలని కోరుతూ మా ఆమ్ ఆద్మీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆమ్ ఆద్మీ పార్టీ చీపిరి గుర్తుతో పోటీ చేస్తుంది. ఒక సర్పంచ్కి మాత్రమే గుర్తులుండవు కదా, అన్ని ఎలక్షన్లో కూడా చీపిరి గుర్తుతో పోటీ చేస్తుంది. అక్కడ మంచి వ్యక్తి, నేను నిలబెట్టేటువంటి వ్యక్తి మంచి వ్యక్తి అని మీకు తోస్తే, మీకు సర్వీస్ చేస్తాడని మీకు తోస్తే, లంచగొండి కాదు అని మీకు తెలిస్తే తప్పనిసరిగా ఓటేసి గెలిపించండి. అతనే అవినీతి పరుడు అయితే.